క్షణాలే మాకు ఆలంబనమమ్మా. రక్షమాం రక్షమాం. వందే సీతనగాత్మజాం జయకరీ. వందే పురారి ప్రియా. వందే వహ్ని దినేశ చంద్రనయనా. వందే ఘనశ్యామలా. వందే భక్త జనైక కల్పమహిజా. వందే జగన్మాతరం. వందే దేవనికాయ సేవిత పదా. వందే శివామీశ్వరీ. వందే శివామీశ్వరీ. ఎవరో శపించినట్లు అత్తమామలిద్దరూ ఒకేసారి కాలం చేశారు. ఇంటికి ఆశీర్వాదాన్ని అందించే పెద్ద దిక్కే లేకుండా పోయింది. అయిన వారి సహాయంతో అంత్యక్రియలు పూర్తి చేస్తానని వెళ్ళిన మల్లన ఇంకా తిరిగి రాలేదు. మా అన్నయ్య వచ్చి స్వయంగా పిలవడంతో వీరు రాజాస్థానానికని వెళ్ళి ఆయన రాలేదు. ఓ పక్క నా చిట్టి తల్లి జ్వరంతో అలమటిస్తోంది. దిక్కుతోచని పరిస్థితి, ఏం చెయ్యాలో కూడా పాలుపోని పరిస్థితి.
అమ్మా! అమ్మా! అమ్మా!
అమ్మా, నువ్వెందుకు వచ్చావే?
నాన్న వచ్చారా అమ్మా?
నాన్న ఇంకా రాలేదు, కానీ నువ్వు లోపల నుంచి ఎందుకు వచ్చావమ్మా? రావద్దని చెప్పాను కదా, ఇంత జ్వరంగా ఉంది కదా.
అమ్మా, ఇంకా పీడకలమ్మా.
అమ్మా, ఏమిటమ్మా ఏమిటమ్మా చెప్పు.
నాన్న వచ్చినట్టు కలొచ్చిందమ్మా. అమ్మా, నా జ్వరం తగ్గి నాన్న నేను మళ్ళీ చూస్తానమ్మా.
అయ్యో, అలా మాట్లాడకూడదు అమ్మా. లక్ష్మి, మీ నాన్నగారు వచ్చేస్తారు, నీ జ్వరం కూడా తగ్గిపోతుంది. అమ్మా, మనం నమ్ముకున్న సీతారాములు మనకు అన్యాయం చేయరమ్మా, అన్యాయం చేయరు. అమ్మ సీతమ్మ మనల సతతము బ్రోచు, సకల కష్టాలు తొలగించి శాంతి గూర్చు. భీతి చెందకు మమ్మరో రాము కరుణ రాజిల్లి ఈ రాత్రి గడచు.
ఇంతలో ఎంత ఘోరం జరిగిపోయింది,
ఎంత ఘోరం జరిగిపోయింది. మీరు వెళ్ళి రాజాస్థానంలో ఉండిపోయారు. ఆ వృద్ధ దంపతులకు తల కొరివి పెట్టే అదృష్టం కూడా మీకు దక్కకుండా పోయిందండి.
విచారించకండి. నా రాముడు భక్తజన మందారుడు. తనను నమ్మిన వారికి ఏ అన్యాయం చేయడు. తల్లిదండ్రుల చివరి చూపుకైనా అవకాశం లేకపోయింది అన్నదే నా బాధ.
మీరు లేరు, మల్లన్న కూడా అంత్యక్రియలు నిర్వహిస్తానని వెళ్ళి ఇంకా రాలేదు. ఓ పక్క చిట్టి తల్లి జ్వరంతో అలమటిస్తోంది. చూడండి.
అమ్మా, నాన్న వచ్చారా?
వచ్చేసానమ్మా, వచ్చేసాను రా నా చిట్టి తల్లి, వచ్చేసానమ్మా.
ఏమండి, మీరు చిట్టి తల్లిని చూస్తూ ఉండండి, నేను వెళ్ళి చిన్నారి కాస్త జావ కాచి తీసుకొస్తాను.
అమ్మా,
3 రోజుల నుంచి పచ్చి మంచి నీళ్ళు కూడా ముట్టుకోలేదండి. అమ్మా జాగ్రత్త.
మీరేం దిగులు చెందకండి. అన్నిటికీ ఆ రామచంద్రమూర్తి ఉన్నాడు. పరమాత్మ పరంధామ గురుతర కరుణ ప్రపూర్ణుడవని. పరమాత్మ పరంధామ గురుజన పరదా ప్రపూర్ణుడవని నెరనమ్మితిని. నీ సుందర వదనము నా మదిన నిలిపితిని కదయ్యా. ఈ దీనులకు ఇంకెట్టి కష్టములు విధించవయ్యా. నా సాహిత్య నేరానికి నా తల్లిదండ్రులను దూరం చేశాను. ఏ నేరమెరుగని, ఏ నేరమరుగని నా చిట్టి తల్లిని, నా పుత్రికను నాకు దక్కించు తండ్రి. ఇంతకన్నా నిన్నేమీ అడగనయ్యా రామయ్యా. పలకవేమయ్యా, పలకవేమయ్యా రామచంద్ర. పెద్దల మెచ్చిన పేర్మి ఆవాసంపు అలరుచుండా. పరమాత్మ కృపతో పట్టితినాగలి ఆకలి దప్పులు ఆర్పుకొనగా. అనుకూలవతి అయిన భార్యయు సంతాన భాగ్యంబు చేకూరే భవ్య గరిమా. చెదరని భక్తితో శ్రీరామునెద నిల్పి కావ్య రచనలకు ఎక్కాలమందు ఎందుకీ రీతి కల్పించు నీతి బాధ. వసుధ జన్మించి అధిక పింపదాడు నీకు సహనంబో నాకు తరమే. కట్టుకొనగ శక్తి నొసగి కలుపుమయ్యా. రామా రామా ఎవరు? మీరా? ఇప్పుడా? లోనికి దయచి.
చాలా ఆకలిగా ఉందయ్యా.
అలాగా, ఏముందయ్యా? సరే నరసమాంబ, ఏదైనా ఉంటే పలహారం పెట్టు, అతిథి వచ్చాడు. రామ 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 శ్రీరామ శ్రీరామ
ప్రియభక్త పోతన, ప్రియభక్త పోతన,
శ్రీరామ రామ శ్రీరామ తారక రామ, నన్ను కరుణించి నీ దివ్య దర్శనం ప్రసాదించావా తండ్రి?
దిగులు చెందకు పోతన, దిగులు చెందకు, దిగులు చెందకు పోతన, దిగులు చెందకు. చూడు, నీవు కారణ జన్ముడవు. మానసిక ప్రశాంతత కలిగి ఇహపర సౌఖ్యాలను పొందాలంటే శ్రీహరి లీలను స్తుతించే ఆ వ్యాస ప్రణీతమైన భాగవతాన్ని నా నామాంకితం చేసి ఆంధ్రీకరించి నా నామాంకితము గావించుము. తక్షణమే తక్షణమే నిన్ను చుట్టుకున్న క్లేశములన్నీ తొలగిపోతాయి.
ధన్యోస్మి శ్రీరామచంద్ర, ధన్యోస్మి. నేటి కదా నా జీవితం సార్థకమైంది. జానకిరామ, నీ అమృత వాక్కులు విన్న నాకు కర్తవ్యము సుబోధకమైంది. కళ్యాణరామ, నీ ఆనతి నాకు శిరోధార్యము. నీ దివ్య పాదారవింద సేవే భాగ్యంగా భావించి చరించే ఈ పోతన జీవితంలోని ప్రతి క్షణము ప్రతి క్షణము ఇక భాగవత రచనకే అర్పితం. ఈ రచనా క్రతువు నిర్విఘ్నంగా కొనసాగే వరాన్నిచ్చి నన్ను చరితార్థుణ్ణి చేయుము తండ్రి, చరితార్థుణ్ణి చేయుము.
తదాస్తు.
అమ్మా అమ్మా అమ్మా
ఏమైందండి?
అమ్మా అమ్మా, నీ జ్వరం తగ్గిందా తల్లి?
తగ్గింది నాన్నగారు.
ఆ తండ్రి మాటలు విన్నావా తండ్రి?
లేదు నాన్నగారు.
నరసమ్మ, నీవైనా విన్నావా?
ఏ తండ్రి మాటలండి? నాకేం వినిపించలేదే.
శ్రీరామచంద్రుడు ప్రత్యక్షమయ్యాడమ్మా. వ్యాస ప్రణీతమైన భాగవతాన్ని ఆంధ్రీకరించమని నన్ను ఆజ్ఞాపించాడమ్మా.
ఖండితమయ్యావు.
అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? తాళపత్రాలు గంటము తీసుకొని వస్తాను.
అమ్మా అమ్మా, కంఠము ఉన్నదమ్మా. ఇదిగోమ్మా, నా తల్లిదండ్రుల ఆత్మలకు శాంతి కలిగించి భక్తజన మందారుడైన ఆ శ్రీరామచంద్రుని మనసారా ధ్యానించి ఈ భాగవత రచనకు నాంది పలుకుతాను. నా జన్మ సార్థకం చేసుకుంటాను.